అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. అనుకున్నట్టే జరిగింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఎప్పుడైతే ఎన్నికల ప్రచారం కోసం మహారాష్ట్రలో అడుగుపెట్టిండో కథమిగా మహారాష్ట్రలో Congress party fifty fifty percentage ఉండొచ్చు, గెలుస్తే గెలవచ్చు, లేకపోతే ఓడిపోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి సార్ మాట్లాడినటువంటి మాటలు ఒకటా రెండా, ఆరు గ్యారెంటీలు తెలంగాణలో అమలు చేసేసినాం, రైతులందరికీ కూడా రైతు బంధు వచ్చేసింది, రుణమాఫీ అయిపోయింది, మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు అన్ని కూడా పూర్తి చేసేసినాము, ఆగస్టు పదిహేనో తారీఖు మొత్తం రెండు లక్షల కంటే లోపు ఉన్నటువంటి రుణాలు మాఫీ అన్ని చేసేసినామని చెప్పి అనేకమైనటువంటి మాటలు చెప్పేటటువంటి ప్రయత్నం చేసిండు ముఖ్యమంత్రి Revanth Reddy sir. Not only Revanth Reddy sir, తెలంగాణకు సంబంధించినటువంటి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, అట్లనే సీనియర్ లీడర్లు చాలా మంది మహారాష్ట్రకు తర్వాత జార్ఖండ్కు పోయి ఎన్నికల ప్రచారం చేసిరు. వే మొత్తం తెలంగాణలో అద్దపు తునుకైపోయింది, తెలంగాణను మొత్తం తీర్చిదిద్దేసినాం, ఇప్పుడు పచ్చబడిపోయింది తెలంగాణ, బంగారు తెలంగాణ అయిపోయింది. మా తెలంగాణలో మేము ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలలో దాదాపు యాభై శాతం హామీలు పూర్తి చేసేసినాము. మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఏర్పడితే అద్భుతాలు ఉంటుంది, సూపర్ ఉంటుంది, మీకు ఏమి ఇబ్బంది కాదని చెప్పి వీళ్ళు పోయి మహారాష్ట్రలో ప్రచారం చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చేసేటటువంటి అత్యంత పెద్ద తప్పు ఏందో చెప్పనా? ఒక్క వీడియో మీకు చూపిస్తాను. నిన్న కూడా నేను ఈ వీడియో చూపించేటటువంటి ప్రయత్నం చేసిన. రేవంత్ రెడ్డి సార్ చేసినటువంటి కథ ఏంటంటే, అది ఎలా పెట్టా అదిగో సార్ ఏం చేసిండు రేవంత్ రెడ్డి సార్ అంటే, మహారాష్ట్రకి సంబంధించినటువంటి ప్రచారంకు పోయిండు. ప్రచారానికి పోయినప్పుడు సైలెన్స్ ఉండాలి కదా. ఏం చెప్పిండంటే, మేము ఆరు గ్యారెంటీలు అన్ని పూర్తి చేసేసినాము, ఒకవేళ మీకు డౌట్ కనుక ఉంటే, మేము ఆరు గ్యారెంటీలు చేయలేదనేటటువంటి డౌట్ ఏమన్నా ఉంటే కావాలంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మీరు కేంద్రానికి సంబంధించినటువంటి ఒక కమిటీని ఇక్కడికి పంపండి, ఓ కేంద్రానికి సంబంధించిన కమిటీని తెలంగాణకు పంపిస్తే మేము ఆరు గ్యారెంటీలు చేసినామా లేదా అనేది మీకు తెలుస్తుంది. ఒకవేళ మీ కమిటీని పంపేటప్పుడు మీ తాన పైసలు లేకపోతే కావాలంటే మేమే మీకు హెలికాప్టర్ పంపిస్తాం, హెలికాప్టర్లో మీరు పంపించేటటువంటి కార్యక్రమం చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ నిన్న మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయినాయి. పొట్టు పొట్టిగో తెలంగాణలో అన్ని గ్యారంటీలు అమలు చేశాం, నమ్మకపోతే మోదీ ఒక కమిటీ ఏర్పాటు చేసి తెలంగాణకు పంపండి, అయ్యో కమిటీ రావడానికి డబ్బులు లేకపోతే చెప్పండి, నేను హెలికాప్టర్ పంపిస్తా. రేవంత్ రెడ్డి సారు ఇక్కడ ఆ ఏడా మన మహారాష్ట్రలో చెప్పినటువంటి మాటలు, ఆరు గ్యారెంటీలు చేసేసిన పూర్తి అయిపోయిందని చెప్పి. అయితే రేవంత్ రెడ్డి సార్ ఎప్పుడైతే ఈ వ్యాఖ్యలు చేసిండో ఏం చేసారు తెలుసా? బీజేపీకి సంబంధించినటువంటి అక్కడ ఉన్న సోషల్ మీడియా నేతలు, మహారాష్ట్రకి సంబంధించినటువంటి కొన్ని పొలిటికల్ పార్టీలు కాంగ్రెస్ మినహాయిస్తే కాంగ్రెస్ పైన, అంటే కాంగ్రెస్ కూటమి కదా, ఈ కాంగ్రెస్ కూటమి పైన భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కూటమి ఎవరెవరైతే పోటీ చేస్తున్నారో బీజేపీ సోషల్ మీడియా చాలా బలంగా ఉంటుంది. రేవంత్ రెడ్డి సార్ ఎప్పుడైతే ఇలాంటి వ్యాఖ్యలు చేసిండో కథం, బీజేపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో మొత్తం తెలంగాణకి సంబంధించినటువంటి వీడియోలు సర్క్యులేట్ చేసిరట. తెలంగాణలో హైడ్రాకి సంబంధించినటువంటి బాధితులు వాళ్ళ ఏడుపులు, వాళ్ళ పిడబొబ్బలు, బయటకు వచ్చి ధర్నాలు చేయడం, జేసీబీల ముంగట పండుకోవడము, మా ఇల్లులు కూల్చేయొద్దని పెట్రోల్ పోసుకోవడం, అవన్నీ వీడియోలు ఉన్నాయి కదా.
హైడ్రా తీసుకొచ్చి రేవంత్ రెడ్డి తెలంగాణలో మొత్తం ఇల్లులు కూల్చేస్తున్నాడు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని చెప్పి తెలంగాణ ప్రజలను ఆగమాగం చేస్తుండు. సో ఒకవేళ మహారాష్ట్రలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఏర్పడితే రేవంత్ రెడ్డి హైడ్రాని ఎట్లయితే కూల్చేస్తుండో ఇక్కడ కూడా మహారాష్ట్రలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి ఇట్లనే కూల్చేస్తారు, మీ ఇల్లులను ఆగమైపోతే మీ బతుకులు రోడ్ల మీద పడతాయి అని చెప్పి తెలంగాణకి సంబంధించినటువంటి వీడియోలు మహారాష్ట్రలో బీజేపీ వాళ్ళు సర్క్యులేట్ చేసిరట సోషల్ మీడియాలో చేసి ఇట్లా భయపెట్టేటటువంటి కార్యక్రమాలు చేసిరు. అంటే తెలంగాణలో గిట్లున్నది కాంగ్రెస్ పరిపాలన, మహారాష్ట్రలో కనుక కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మీ బతుకులు ఆగమైపోతాయి, తెలంగాణలో ఎట్లయితే ప్రజలు ఇబ్బంది పడతారో మహారాష్ట్ర ప్రజలు కూడా ఇబ్బంది పడతారు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ఓటేయకని చెప్పి ప్రచారం చేసిరట. ఇంకోటి, అక్కడ ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నేతలను అరెస్ట్ చేస్తున్నారు, ప్రశ్నించేటటువంటి గొంతుకులను అరెస్ట్ చేస్తున్నారు. ఒకవేళ మహారాష్ట్రలో కనుక కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రతిపక్షం వాళ్ళని అరెస్ట్ చేస్తారు, రైతులను అరెస్ట్ చేస్తారు. లగిచర్లకు సంబంధించినటువంటి వీడియోలు కూడా మస్తు సోషల్ మీడియా సర్క్యులేట్ చేసిరట. ఆఖరికి మరాఠీలో మన తెలుగు భాషకి సంబంధించినటువంటి వీడియోలు మరాఠీలో ట్రాన్స్లేషన్ చేసి మరి అక్కడ వాళ్ళు మొత్తం వైరల్ చేసిరట సోషల్ మీడియాలో. వాళ్ళు ఎగ్జాంపుల్ తీసుకున్నారు, బీజేపీకి సంబంధించినటువంటి అక్కడ ఉన్న మహారాష్ట్రకి సంబంధించిన నేతలు తెలంగాణని ఎగ్జాంపుల్ తీసుకున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహారాష్ట్రకు వచ్చి అన్ని అబద్ధాలు చెప్తున్నాడు, ఆయన ఆరు గ్యారెంటీలు అయిపోయింది అంటున్నాడు కదా, ఒకసారి మీరు తెలంగాణకి సంబంధించినటువంటి వీడియోలు చూడండి అని చెప్పి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసిరట. ఏమని, ఇక కొన్ని మీడియా ఛానల్ వస్తాయి కదా, తెలంగాణకి సంబంధించినటువంటి కొన్ని యూట్యూబ్ ఛానల్ మీడియాలో కొన్ని వచ్చినాయి కదా వార్తలు, మీకు రుణమాఫీ అయిందా, రైతు బంధు అయిందా అని చెప్పి రైతుల దగ్గరికి పోయి అడిగినటువంటి కొన్ని ఉన్నాయి కదా, కొన్ని వీడియోలు మస్తు వైరల్ అయినాయి చూడు. ఆ వీడియోలు అన్నీ మహారాష్ట్రలో వైరల్ చేసిరట. తెలంగాణకి సంబంధించినటువంటి వీడియోలు అన్నీ తీసుకుపోయారట, మొత్తం మహారాష్ట్రలో పెట్టిరట. అయితే రేవంత్ రెడ్డి సార్ మహారాష్ట్ర పోయి నానా రకాల అబద్ధాలు, ఒకటి రెండు కాదు, ఆరు గ్యారెంటీలు పూర్తి చేసేసినాము, అయిపోయింది, భూకంపం బదులు కొట్టేసినాము అని చెప్పి ఇగో ఇదే వీడియో కదా నేను నిన్న మీకు చూపించింది ఇదే కదా. సిస్టమేటిక్గా మొత్తం ఇంప్లిమెంట్ చేసినాం, సిక్స్ గ్యారంటీస్ అన్నీ అయిపోయినాయి, రుణమాఫీ చేసేసాం, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చేసినాం, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చినాం, పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇచ్చేసినాం, రైతు రుణమాఫీ చేసేసినాం, తులం బంగారం ఇచ్చేసినాం, తర్వాత ఐదు వందల రూపాయల పంట బోనస్ ఇచ్చేసినాం, మేము చేయండి ఏం లేదు, అన్నీ అయిపోయిందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నటువంటి మాట. అయితే అక్కడ వాళ్ళకు మహారాష్ట్రకు సంబంధించినటువంటి బీజేపీ నేతలు ఏం చేశారంటే సోషల్ మీడియాలో తెలంగాణ వీడియోలు ప్రచారం చేసిరు. తెలంగాణలో నిజంగా ఆరు గ్యారెంటీలు అయినాయా కాలేదని పబ్లిక్ ఇచ్చినటువంటి ఉంటాయి కదా, పబ్లిక్ కొన్ని వాయిస్ ఉంటుంది కదా, పబ్లిక్ పబ్లిక్ టాక్ ఉంటుంది కదా, మనం మీడియా వాళ్ళు పోయి పబ్లిక్ దగ్గర పోయి మైక్ పెట్టి అమ్మ నిజంగానే ఆరు గ్యారెంటీలు అయినాయా లేదా అంటే పబ్లిక్ చెప్తారు కదా, పబ్లిక్ రియాక్షన్ పబ్లిక్ రియాక్షన్ వీడియోలన్నీ మహారాష్ట్రలో ప్రచారం చేసిరట. ఇగో తెలంగాణలో ఆగమాగం ఉన్నది పరిస్థితి, రేవంత్ రెడ్డి రుణమాఫీ చేయలే, రైతు బంధు చేయలే, పెన్షన్ కూడా చక్కగిత్తలేడు, అంత సిస్టమేటిక్ ఘోరంగా ఉన్నది అక్కడ పరిస్థితి. ఒకవేళ మహారాష్ట్రలో కూడా ఇట్లనే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మీ బతుకులు ఆగమైపోతాయి అని చెప్పి అక్కడ విచ్చలవిడిగా సర్క్యులేట్ చేసారు. రేవంత్ రెడ్డి సార్ మహారాష్ట్ర పోయి పాపం అయిపోయింది. మహారాష్ట్ర పోయి సప్పుడేకున్నాడు ఆయనకి ఇగో ఎన్ని ముచ్చట్లు చెప్పింది చూడండి. ఆల్రెడీ మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చినాయి. ఒకసారి మనం ఎగ్జిట్ పోల్స్ కూడా డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు రేవంత్ రెడ్డి సార్ అక్కడ మాట్లాడినటువంటి మాటలు మీరు చూడాలి కదా, ఒకసారి ఈ వీడియో అయితే చూడండి, ఎందుకన్నా మంచిది. ఈ వీడియో చూస్తే క్లారిటీ వస్తుంది.
महाराष्ट्र की जनता को जो तेलंगाना सरकार श्रीमती सोनिया जी ने सितंबर सेवनटीन दो हज़ार तेईस चुनाव के समय पर छह गारंटी दिया हुआ है, वो गारंटी से हम लोग systematically we are implemented in Telangana.
విన్నారా? సిస్టమేటికల్లీ మేము తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేసినామని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి సార్. పాపం ఆఖరికి మహారాష్ట్రలో కాంగ్రెస్ గెలవడానికి రేవంత్ రెడ్డి సార్ని పనిబడ ఒక మూడు రోజులు తీసుకుపోయారు. తీసుకుపోయి మహారాష్ట్రలో పెట్టి ఓ మస్తు ప్రచారం చేయించారు. ఆరు గ్యారెంటీలు అయిపోయినాయి నాయన, మీకు దండం పెడతా, ఓట్లేయిరి, మహారాష్ట్రలో కాంగ్రెస్ని గెలిపిర్రి, తెలంగాణలో అన్ని చేసేసినాం, ఎయిర్రి ఎయిర్రి అని చెప్పి రేవంత్ రెడ్డి సార్ ఆడిపోయి బతలాడిండు కూడా. కానీ ఎగ్జిట్ పోల్స్ అన్ని తారుమారు కనబడుతున్నాయి. ఒకసారి మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ మనం చూద్దాము. ఎగ్జిట్ పోల్స్ చూసినాక మిగతా అంశాలు మనం డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఇది మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్, పీపుల్స్ పల్స్ అని చెప్పి ఇది ఎగ్జిట్ పోల్స్. ఓట్లు పూర్తయిపోయినాయి, ఓటింగ్ ముగిసిపోయింది. తర్వాత ఎగ్జిట్ పోల్స్ కి సంబంధించినటువంటి వ్యవహారం మనం చూసుకుంటే, అయ్యో ఒకసారి ఆగుర్రి, ఈ వాట్సాప్ ద్వారా ఆగమా ఉంటుంది. ఎగ్జిట్ పోల్స్ మనం చూసుకుంటే చాలా అద్భుతంగా ఉన్నాయి ఎగ్జిట్ పోల్స్. ఎవరు ఊహించినటువంటి రీతిలో ఎగ్జిట్ పోల్స్ మనకు కనబడుతున్నాయి. ఇగో ఇది first People's Pulse Maharashtra assembly election exit polls two thousand twenty four projected seats one seventy five to one ninety five. ఇదేది మహాయుతి. మహాయుతి అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎన్డీఏ, ఎన్డీఏకి సంబంధించినటువంటి కూటమి. దాదాపు మూడు పార్టీలు కలిసి కూటమిగా ముందుకు పోయినారు. మహాయుతి అని చెప్పి పేరు పెట్టుకున్నారు. నూట డెబ్బై ఐదు నుండి నూట తొంభై ఐదు సీట్లు మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ వైపు కనబడేటటువంటి సిచ్యువేషన్ ఉన్నాయి. తర్వాత ఇటు మహావికాస్ అగాడి అని చెప్పి ఇక్కడ మీరు చూసుకుంటే ఎనభై ఐదు నుండి నూట పన్నెండు సీట్లు ఉన్నాయి. మూడు పార్టీలు కలిసి కూటమిగా ముందుకు పోయినారు. మూడు పార్టీలు కలిసి కూటమి ముందుకు పోతే ఇప్పుడు కాంగ్రెస్ పెద్ద పార్టీ, జాతీయ పార్టీ కాబట్టి కాంగ్రెస్ హవా ఉంటది, అంటే కాంగ్రెస్ పేరు వినబడుతుంది. కాబట్టి కాంగ్రెస్ కి సంబంధించి ఇండియా ఇండియా కూటమి ఇండియా కూటమి చూసుకుంటే ఎనభై ఐదు నుండి నూట పన్నెండు ఏడిపోయిందో చూడుర్రి కాంగ్రెస్ కథ. రేవంత్ రెడ్డి సార్ పోకుండా మంచిగుండు. రేవంత్ రెడ్డి సార్ పోయి ఎప్పుడైతే ఈ ముచ్చట మాట్లాడిండో మహారాష్ట్రలో మొత్తం ఘోరమాటిగా విచ్చలు విడిగా తెలంగాణకు సంబంధించినటువంటి వీడియోలు వైరల్ చేసిరట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్క రాష్ట్రానికి సంబంధించిన రేవంత్ రెడ్డి వచ్చి, అంటే ముఖ్యమంత్రి వచ్చి ఇక్కడ మహారాష్ట్రలో ఏ మేము మొత్తం అద్భుతాలు చేసినాం అంటున్నాడు. ఇక తెలంగాణ పరిస్థితి గిట్లున్నది, తెలంగాణ వీళ్ళ వచ్చి మాట్లాడేదండి. Not only Telangana, కర్ణాటకకి సంబంధించినటువంటి ఉన్నాడు కదా ఉప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్కనే కూర్చున్నాడు కదా డీకే శివకుమార్, కర్ణాటకకి సంబంధించినటువంటి వీడియోలు కూడా సర్క్యులేట్ చేసిరట. వీళ్ళు వచ్చి మహారాష్ట్రలో ప్రచారం చేస్తున్నారు, వీళ్ళ రాష్ట్రం అంతా ఆగమాగం ఉన్నది, రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు, రైతులను సంఖ్యలు వేస్తే వేసి జైల్లో పెడుతున్నారు. వీళ్ళ మన దగ్గరకు వచ్చి మాట్లాడేది. అక్కడ వాళ్ళు చక్కగా ఆరు గ్యారెంటీ లేనే వేయలేదు ఇప్పటిదాకా, ఇంకా రైతు బంధే రాలేదు, పెన్షన్ రెండు వేలే ఇస్తారు, నాలుగు వేలు అని చెప్పిర్రు, రెండు వేల ఐదు వందలు ఏనే వేయలేదు మహిళలకు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇంప్లిమెంట్ కాలేదు. వీళ్ళన్నీ వచ్చి ఇక్కడ గప్పాలు కొడుతున్నారు, ఇదంతా నమ్మకండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ నేతలు ప్రచారం చేసిరట మహారాష్ట్రలో.
ఇక మహారాష్ట్రకు సంబంధించిన వ్యవహారం ఇది. జార్ఖండ్, జార్ఖండ్ చూడండి, జార్ఖండ్కి సంబంధించిన ఎగ్జిట్ పోల్స్, ఇగో పీపుల్స్ పల్స్, ఇగో Jharkhand assembly elections exit polls two thousand twenty four projected seats వచ్చేసి ఇగో total seats eighty one to win, అంటే ఫార్టీ వన్కి విన్నా, ఫార్టీ వన్ టు విన్ అని చెప్పున్నది. Total seats eighty one, forty వన్కి విన్ అంటే నలభై ఒక సీట్లకు విన్ అవుతారట. ఇక్కడ చూడండి, B J P forty two to forty eight, బీజేపీకి నలభై రెండు నుండి నలభై ఎనిమిది సీట్లు వచ్చేటటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయట. ఏజేఎస్యు అని ఉన్నది, ఈ పార్టీకి రెండు నుండి ఐదు. తర్వాత I N C Indian National Congress, Indian National Congress ఇగో ఎనిమిది నుండి పద్నాలుగు సీట్లట. ఎన్నున్నాయి ఈడ? నలభై ఒక్క సీట్లు వస్తే విన్ను, ఎనిమిది నుండి పద్నాలుగు సీట్లు కాంగ్రెస్ పార్టీకి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. ఇక చూడదు. తర్వాత జేఎంఎం పదహారు నుండి ఇరవై మూడు సీట్లు వస్తాయట. తర్వాత అదర్స్ ఆరు నుండి పది, అదర్స్కి ఆరు నుండి పదట, అదర్స్కి ఆరు నుండి పది, కానీ నేషనల్ కాంగ్రెస్కి ఎనిమిది నుండి పద్నాలుగు సీట్లు. అంటే ఇట్లున్నది పర్ఫార్మెన్స్ కథ. ఇక్కడ తెలంగాణ నుండి మహారాష్ట్రకు రేవంత్ రెడ్డి సార్ పని బాట పోయి ఇక్కడ అన్ని దుకాణం బంద్ చేసుకుని పోయినా కూడా ఇది కథ, మహారాష్ట్ర కథ. ఇంకున్నది మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్. ఇగో exit polls Maharashtra two thousand twenty four Republic survey. ఇది రిపబ్లిక్ సర్వే, ఇది ఏంది పీపుల్స్ పల్స్ కదా, ఇది రిపబ్లిక్ సంబంధించిన సర్వే. ఎన్డీఏ, ఎన్డీఏ అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కూటమికి నూట యాభై నుండి నూట డెబ్బై సీట్లట. నూట మొత్తం ఎన్ని సీట్లు తెలుసా మహారాష్ట్రలో? రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లు. రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లు అయితే ఆ ఎన్డీఏ దీనికి బీజేపీకి కూటమికి, ఎన్డీఏ కూటమికి నూట యాభై నుండి నూట డెబ్బై వస్తాయట సీట్లు, ఎగ్జిట్ పోల్స్ వస్తున్నటువంటి వార్త. తర్వాత ఇండియా, ఇండియా కూటమికి అంటే కాంగ్రెస్కి నూట పది నుండి నూట ముప్పై అట, నూట పది నుండి నూట ముప్పై. పాపం తెలంగాణ వాళ్ళందరూ వేయరు, కర్ణాటక వాళ్ళందరూ వేయరు, ఆడికి జమ్మూ కాశ్మీర్ వాళ్ళు వేయరు, హర్యానా వాళ్ళు వేయరు, అందరూ మహారాష్ట్రకు వేయరు, ప్రచారం చేసిరు, దుకాణం బంద్. అదర్స్, అదర్స్కి ఎనిమిది నుండి పదట. ఇక చూడండి కథ. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి సార్ మహారాష్ట్రలో అడుగు పెట్టిండో, అడుగు పెట్టి అక్కడ మాట్లాడిండో ముచ్చట రెచ్చగొట్టేటట్టు మాట్లాడిండు, ఆరు గ్యారెంటీలు చేసేసినాం, ఇంకెట్లా మోదీకి కౌంటర్ ఇస్తున్నాడు, మోదీకి కౌంటర్ ఇస్తున్నాడు. ఏమని? మోదీ గారు మీరు ఒక ఎంక్వైరీ కమిటీని పంపండి తెలంగాణకు, పైసలు లేకపోతే నేను ఇస్తా, హెలికాప్టర్ పంపిస్తా. ఇట్లా మాట్లాడితే బీజేపీ ఊరుకుంటుందా? ఇట్లా మాట్లాడితే ఎవరన్నా ఊరుకుంటారు? ఏ పార్టీ వాడన్నా ఊరుకుంటాడా? రేవంత్ రెడ్డి ఇంత ఘోరంగా చెప్తుండంటే మరి రేవంత్ రెడ్డి మాటలు నిజంగానే పబ్లిక్ విని కాంగ్రెస్ కోట్లేసే పరిస్థితి ఏందని చెప్పి బీజేపీ వాళ్ళకి కూడా అర్థమవుతుంది కదా. రేవంత్ రెడ్డి సార్ ఎప్పుడైతే మీరు ఎంక్వైరీ కమిటీ పంపుర్రి, కావాలంటే హెలికాప్టర్ పంపిస్తా, మేము ఆరు గ్యారెంటీలు అమలు చేసినామని చెప్పి ఎప్పుడైతే రేవంత్ రెడ్డి సారు ఈ భారతీయ జనతా పార్టీని వాళ్ళని ఉద్దేశిస్తూ మాట్లాడిండో, బీజేపీ నేతలు ఇమీడియట్ తెలంగాణకు సంబంధించినటువంటి వీడియోలు సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేశారట. హైడ్రాకి సంబంధించిన బాధితుల గురించి, మూసీకి సంబంధించిన బాధితుల గురించి, లేకపోతే పెన్షన్ రాక ఎంతమంది ఇబ్బంది పడ్డారు, లేకపోతే రోడ్ల మీద ఎంతమంది ఇబ్బంది పడతా ఉన్నారు, ఇవన్నీ వీడియోలు, చాలా వీడియోలు తెలంగాణకు సంబంధించిన వీడియోలు ఒకటి రెండు ఉన్నాయా? విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసేటి, లేదా కాంగ్రెస్ పార్టీలో పంచాయతీలు అయ్యేటి, రాజకీయ నాయకులు అరెస్ట్ చేసేటి, ఇవన్నీ నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చేటి, రైతులు రోడ్ల మీదకి వచ్చేటి చాలా వీడియోలు ఉన్నాయి కదా. ఇవన్నీ వీడియోలు మహారాష్ట్రలో వీళ్ళు సర్క్యులేట్ చేసినట్టు బీజేపీ వాళ్ళు సర్క్యులేట్ చేసి, తెలంగాణ ముఖ్యమంత్రి వచ్చి మహారాష్ట్రలో ఇవన్నీ ముచ్చట్లు చెప్తున్నాడు, వాళ్ళ రాష్ట్రమే చక్కగా లేదు, తెలంగాణలో ఇగో కాంగ్రెస్ అధికారంలో ఉంటే పరిస్థితి గిట్లున్నది, ఇల్లులు కూల్చేస్తారు హైడ్రా అని చెప్పి పుసుకున్న మహారాష్ట్రలో వీళ్ళు తెలంగాణలో ఎట్లున్నదో మహారాష్ట్రలో కూడా అట్లనే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తెలంగాణలో పరిస్థితి ఎట్లుందో మహారాష్ట్రలో గట్టినే అవుతుంది, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ కోటేయకని చెప్పిరట. ఇవంతా వినబడుతున్న చర్చ, సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నది. ఇది అయిపోయిందా? కాలే. పీపుల్స్ పల్స్ ఇప్పుడే చూసినాం కదా, నూట డెబ్బై ఐదుకు నూట తొంభై ఐదు ఏది ఎన్డీఏకి వస్తుంది, ఇండియాకు ఎనభై ఐదు నుండి నూట పన్నెండు, అదర్స్కి ఏడు నుండి పన్నెండు. ఇది పీపుల్స్ పల్స్ మనం ఫస్ట్ చూసినాం మనమే. తర్వాత ఇది కేకే సర్వే. ఈ కేకే సర్వే అనేది అత్యంత కీలకం, ఎందుకంటే ఈ కేకే సర్వే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎన్నికలలో చాలా క్లియర్ కట్ ఇచ్చింది. కేకే ఏమని, కరెక్ట్ పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డికి వస్తాయని చెప్పిండు, పదకొండు వచ్చినాయి. తర్వాత పవన్ కళ్యాణ్కి పద్నాలుగు పదమూడు వస్తే ఎగ్జాక్ట్ వచ్చినాయి. తర్వాత ఎవరికి టీడీపీకి ఇన్ని సీట్లు బరాబర్ వస్తాయంటే ఎన్ని సీట్లు చెప్పిండు అన్ని సీట్లు వచ్చినాయి. కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పి కూటమి అధికారంలోకి వచ్చింది ఆంధ్రాలో. కాబట్టి కేకే సర్వేని కొంత విస్మరించవచ్చు. అయితే ఎన్డీఏ ఎన్డీఏ అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కూటమి రెండు వందల ఇరవై ఐదు అట, రెండు వందల ఇరవై ఐదు. తర్వాత ఇది ఇండియా యాభై ఆరు, తర్వాత అదర్స్ ఏడు, మొత్తం సీట్లు రెండు వందల ఎనభై ఎనిమిది. చూస్తే కళ్ళు బయలు కమ్ముతున్నాయి, వామో గింతకూరమా అని చెప్పి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ పర్ఫార్మెన్స్ ఏమో అట్లా, ఇక్కడ చూస్తే ఎగ్జిట్ పోల్స్ ఏమో ఇట్లా. అసలు ఎవరు ఊహించినటువంటి తరహాలో ఎగ్జిట్ పోల్స్ కనబడుతున్నాయి. భారతీయ జనతా పార్టీ వైపు కొంత ఎగ్జిట్ పోల్స్ హవా కనబడేటటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. దాదాపు జార్ఖండ్కి సంబంధించినటువంటి వ్యవహారం కూడా అంతే, జార్ఖండ్లో కూడా బీజేపీ పార్టీ హవానే కనబడుతున్నది. సో ఇవన్నీ లెక్క చూస్తే మరి రాబోతున్న తెలంగాణలో కూడా మరి ఏమైనా బీజేపీ హవా కనబడవచ్చు. పబ్లిక్ కాంగ్రెస్ కాదని బీజేపీకి నోటేసిన వేయవచ్చు, మరి చెప్పలేం కదా. సిచ్యువేషన్స్ ఎట్ చేంజ్ అయితే అనేది మనం చెప్పలేము, షెడ్యూల్స్ ఒక్కొక్క వైపు చేంజ్ కావచ్చు. సో మొత్తానికైతే రేవంత్ రెడ్డి సార్ ఎట్లనో అట్లా కర్ణాటక ఏంది ఇది ఏంది అది మహారాష్ట్ర మహారాష్ట్ర నోట్లే అనుభవించింది రేవంత్ రెడ్డి సార్. పోయిండు, ప్రచారం చేసిండు, మహారాష్ట్రను ఖతం చేసిండు. సో ఇది మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్. మొత్తానికి ఎగ్జిట్ పోల్స్ లో భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు కనబడతా ఉన్నది. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కూటమి అధికారంలోకి వచ్చేటటువంటి సిచ్యువేషన్స్ కూడా కనబడుతున్నాయి. చూద్దాం ఏం జరగబోతుంది.